Hello, welcome back to my channel. ఎలా ఉన్నారు? ఈరోజు అయితే తమ్నైల్లో చూసారు కదా, మంచిగా టేస్టీగా మటన్ కర్రీ విత్ పూరి చేస్తున్నాం అనమాట. ఇదిగోండి, ప్రెషర్ కుక్కర్లో పెట్టి మటన్ కర్రీ చాలా సింపుల్, చాలా ఈజీగా పది నిమిషాల్లో అయిపోతుంది. అండ్ ఇంకా పూరీలు కూడా కంప్లీట్ అవ్వస్తున్నాయి. ఇది ఎలా చేసాము ఏంటి అనేది రెసిపీ మొత్తం ఒకసారి చూసేసేయండి.
ఇప్పుడు ఈ కర్రీని వచ్చేసి ప్రెషర్ కుక్కర్లో అయితే చేయబోతున్నాం. యాక్చువల్గా అక్క చేస్తుంది అనమాట, మా అక్క చేస్తుంది. ఇది నెల్లూరుకి వెళ్ళినప్పుడు రెసిపీ అండి. ఫస్ట్ అయితే కుక్కర్లో ఆయిల్ వేసేసి కొంచెం ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు వేసి వేయించుతున్నాము. ఈ లోపల మటన్ అయితే బాగా మంచిగా కడిగేసి ఇట్లాగా స్ట్రైనర్ దాంట్లో వేసేస్తే వాటర్ అంతా దిగిపోయి మనకి మంచిగా మీట్ మాత్రమే నీట్గా వస్తుంది. ఈ లోపలైతే ఆనియన్స్ కొంచెం వేగిపోతూ ఉన్నాయి. మొత్తం ప్రెషర్ కుక్కర్లోనే సింపుల్గా ఈజీగా చేసుకునే మెథడ్ అనమాట. దాంట్లోనే కొంచెం టమాటో కూడా వేసి వేగిన తర్వాత మటన్ కూడా వేసేసాము. కొంచెం అల్లం తెల్లగడ్డ పేస్ట్, కొంచెం పసుపు కూడా వేసేసి ఇప్పుడు మటన్ని డైరెక్ట్గా డైరెక్ట్గా ప్రెషర్ కుక్కర్లోనే బాగా కొంచెం సేపు మగ్గిచ్చేసి ప్రొసీజర్ అయితే చేయబోతున్నాము. నేను యాక్చువల్గా వేరేగా చేస్తూ ఉంటాను రెండు మూడు రకాలుగా. అక్క చెప్పింది అనమాట, ఇది చాలా సింపుల్ ప్రాసెస్, చాలా బాగుంటుంది, చాలా తొందరగా కూడా అయిపోతుంది, ఫాస్ట్గా టెన్ మినిట్స్లో అయిపోతుంది అని చెప్తే సరే వీడియో అయితే స్టార్ట్ చేసి చూసి చేశాను అనమాట. ఇప్పుడు మటన్లో వాటర్ చూసారా ఎంత వాటర్ వచ్చిందో, అసలు మనం మూత పెట్టకుండానే చాలా వాటర్ అయితే వచ్చింది. ఇప్పుడు కారం వచ్చేసి తగినంత కారం, మీరు స్పైసీకి ఎంత స్పైస్ తింటారో ఆ విధంగా అయితే కారం వేసుకోండి. ఇప్పుడు టమాటాలు ఇవన్నీ కూడా ఈ మటన్లోనే మనము మూత పెట్టకుండానే ప్రస్తుతానికి ఆయిల్లోనే బాగా మగ్గిస్తూ ఉన్నామన్నమాట. దీంట్లోకి వచ్చేసి కొంచెం గరం మసాలా, ధనియాల పొడి ఇవన్నీ జస్ట్ మిక్సీకి పట్టేసుకున్నాం అనమాట. ధనియాలు, పట్టా లవంగ, తర్వాత వచ్చేసి కొంచెం ఇలాచి, మొగ్గ ఇవన్నీ అనమాట జస్ట్ డ్రై రోస్ట్ చేసి పొడి చేసి పెట్టుకున్నది ఒక్క స్పూను వేసామన్నమాట దీంట్లో. ఇప్పుడైతే మటన్కి అంతా మసాలా మసాలా చాలా తక్కువ వేసాము. ఇవన్నీ కూడా మంచిగా ఫ్లేవర్స్ అన్నీ పట్టేశాయి. ఇప్పుడు కొంచెం వాటర్ యాడ్ చేసి కుక్కర్ మూత పెట్టేసి విజిల్స్ రానివ్వాలన్నమాట. ఎంత సింపుల్లో చూసారా, అసలు చాలా సింపుల్గా అయిపోయింది ఈ రెసిపీ అయితే. ఇప్పుడు కొంచెం కొత్తిమీర కూడా వేసేసి మూత అయితే పెట్టేసి ఎన్ని విజిల్స్ రానివ్వాలి, మీ ఒక్కొక్క కుక్కర్ ఒక్కొక్కలా ఉంటుంది.
ఇప్పుడైతే ఓపెన్ చేసి చూపిస్తాను.
ఆ విజిల్స్ రానిచ్చేసిన తర్వాత ఇప్పుడైతే ఓపెన్ చేసి చూపెడుతున్నాను చూడండి. మనకి ప్రెషర్ కుక్కర్లో ఏది పెట్టినా వాటర్ క్వాంటిటీ తగ్గదు, అలాగే ఉంటుంది. మనకి అది ఎంత గ్రేవీ కావాలో అంతవరకు మనం మూత తీసేసి దాన్ని ఉడకబెట్టుకోవాలన్నమాట.
ఇప్పుడైతే అది మూత తీసేసి కొంచెం చిక్కగా గ్రేవీ రావడం కోసం అలాగే వదిలేసాము, కొంచెం సిమ్లో పెట్టేసి. తర్వాత ఇక్కడ పూరీలు అయితే చూసారా, పూరీలు ఎంత బాగా పొంగుతున్నాయో. ఇవన్నీ కూడా ఆల్రెడీ నా ఛానల్లో రెసిపీస్ ఉన్నాయండి. పూరీలు మంచిగా రావడానికి, mutton curries, chicken curry, fish, మన నెల్లూరు చేపల పులుసు, ఇవన్నీ కూడా ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళు ఒక్కసారి వీడియోని వీడియోస్ అన్నింటినీ చూడండి. ఇప్పుడు చూసారా మంచిగా గ్రేవీ అయితే కొంచెం చిక్కబడింది. ఇప్పుడు మళ్ళీ ఫైనల్గా కొత్తిమీర వేసేసి ఇంకా స్టవ్ ఆపేయడమే. సూపర్ సూపర్ ఎమ్మీగా టేస్టీగా మటన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది విత్ పూరి అనమాట. Puri with mutton curry, puri with chicken curry, ఇవైతే భలే క్రేజీ కాంబినేషన్స్ అండి. అందరూ ఇంట్లో ఉన్నప్పుడు రెగ్యులర్గా కొంచెం డిఫరెంట్గా చేసుకోవాలనుకున్నప్పుడు చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి ఈ రెసిపీని, చాలా బాగుంటుంది. సింపుల్ అండ్ ఈజీగా అయిపోయి ప్రెషర్ కుక్కర్లో మటన్ కర్రీ అనమాట. ఇది ఈ రెసిపీని మీకు నచ్చితే మర్చిపోకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. బాయ్ అండి.